హాయ్ అండి, రేపే ముక్కనుమ, మకర సంక్రాంతి పండగ చివరి రోజు. ఈరోజు మీరు ఏమి చేసినా చేయకపోయినా కుక్క కనిపిస్తే ఈ పని చేయండి చాలు, వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. మీ కీడలన్నీ కూడా పోతాయి, సమస్యలు పోతాయి, అన్నీ తొలగిపోతాయి, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, మీ దరిద్రం మొత్తం కూడా పోతుంది, కష్టాలు కన్నీళ్లు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, వరదలాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీకు ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా వాటన్నిటి నుండి సులువుగా బయటపడగలుగుతారు. మీ ఇంట్లో గొడవలు, మానసిక సమస్యలు పోయి ఇంట్లో వాతావరణం కూడా ఆనందంగా ఉండగలుగుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ముక్కనుమ రోజున కుక్క కనిపిస్తే ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ముక్కనుమ రోజున గారెలు తినాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే గారెలు అలా తింటే జీవితాంతం ఆరు ఆరోగ్యాలతో ఉంటారని ఉంటారు. ముక్కనుమ రోజున మినుములతో చేసిన గారెల్ని తినటం వలన పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, అలా మంచి ఆయుష్ పెరుగుతుంది. కనుక తప్పనిసరిగా అందరూ ముక్కనుమ రోజున మినుములతో చేసిన గారెలను కనీసం ఒక గారె అయినా సరే తినండి. అలా కనుమ రోజున ఒక గారెను తిన ఒక కూరను తినకూడదు. మరి ఆ కూర ఏమిటి అంటే దుంపకూర. దుంపకూర అంటే కేవలం బంగాళదుంప ఒకటే కాదు, చామదుంప, చిలకడ దుంప, ముల్లంగి దుంప, కంద దుంపలు, ఇలా దుంప జాతికి సంబంధించిన ఏ కూరలను తినకూడదు. కాదని కనుమ రోజు దుంప కూరలు తింటే మాత్రం దరిద్రం పడుతుంది, అప్పుల పాలైపోతారు, లేనిపోని కష్టాలు వస్తాయి, చేతిలో ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, ఐశ్వర్యం హరించుకుపోతుంది. ముక్కనుమ రోజున నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు కానీ ఈ దుంప కూర మాత్రం తినకూడదని శాస్త్రం చెబుతుంది. కనుక ఎవ్వరూ కూడా ఈ రోజున ఈ కూరలను తినవద్దు. ఏ విధంగా కూడా ముక్కనుమ రోజున పెద్ద పెద్ద కోరికలు ఉన్నవారు, ఆ కోరికలు తీరాలనుకునేవారు ఒక గాజు గ్లాసులో సగానికి మంచినీళ్లు తీసుకొని ఆ నీటిలో అర స్పూన్ పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు పచ్చకర్పూరం పొడిని వేసి వీటన్నిటిని కూడా నీటిలో మిక్స్ చేసి ఆ తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా పోస్తు పోస్తున్న పోస్తే మీకున్న కోరికలు ఆ తులసి మొక్కకు చెప్పుకోండి పోస్తున్నంతసేపు. ఇలా చెప్పుకుంటే వచ్చే సంవత్సరం సంక్రాంతి పండుగ కల్లా ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ పరిహారం ఉదయం సూర్యోదయాన్ని సమయంలో కానీ సూర్యాస్తమ సమయంలో కానీ చెయ్యాలి. ఇలా పసుపు, కుంకుమ, కర్పూరం నీటితో కలిపి ఆ నీటిని తులసి మొక్కకు పోస్తే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి అని కూడా నెరవేరుతాయి.
సంక్రాంతి పండుగ నాలుగు రోజుల పండుగ అంటారు. ఈ పండుగన గ్రామ దేవతకు పసుపు కుంకుమలు ఇచ్చి గ్రామాన్ని తమను రక్షించమని వేడుకొని బలి ఇస్తారు. ఈ రోజున నాన్ వెజ్ తింటారు. అందుకే ఈ రోజున ముక్కల కనుమ అనే పేరు వచ్చింది. అదేనండి, ముక్కనుమ పుట్టింటికి వచ్చినప్పుడు ఈ రోజు తన అత్తగారింటికి తిరిగి ప్రయాణమవుతారు. అందుకే ముక్కనుమ రోజున నాన్ వెజ్ మంచి భోజనం పెట్టి పసుపు కుంకుమలు పెట్టి ఆడపిల్లల్ని అత్తవారింటికి పంపుతారు. కొందరైతే ముక్కనుమ రోజున కూడా ప్రయాణం చేయకూడదని అంటారు. కానీ దీనికి శాస్త్రపరంగా ఎలాంటి ఆధారాలు లేవు. సాధారణంగా కనుమ రోజున రథం ముగ్గు వేస్తారు. ముగ్గు వేసి పక్కింటి వాళ్ళ వాకిట్లో రథం కలిసే ముగ్గు వేసి ఊరంతా రథాన్ని తయారు చేస్తారు. పెద్ద రథాన్ని తయారు చేస్తారు. అసలు ముక్కనుమ అనేది శాస్త్రాల్లో లేదని ఎవరో తీసుకువచ్చారని, కనుమకు అతికించారని అలా ప్రచారంలోకి వచ్చిందని అంటారు. మరో వాదన ప్రకారం ముక్కనుమ అనేది ఉందంటారు. ఈ రెండు వాదాల మధ్య ఈ పండుగ కొన్ని చోట్ల జరుపుకుంటారు, మరికొన్ని చోట్ల వదిలేస్తూ ఉంటారు. అయితే పండుగకు సంబంధించిన అనవసర వాదాలు పెట్టుకునే కన్నా విశ్వసిస్తూ మీరు విశ్వసిస్తూ జరుపుకోండి, లేదంటే వదిలేయండి. మనకు తెలిసింది మాత్రం వాస్తవం అన్నట్టుగా వాదనకు దిగటం ఎంత ఎంత మాత్రం సమర్థం కాదని తెలుసుకోండి అంటారు పండితులు. అన్నిటికన్నా ఎక్కువగా విశ్వాసం గల జంతువులు శునకాలు. మానవులు మచ్చిక చేసుకుని అప్పుడు వేటలో తమకు పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు ఆది మానవులు. మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాల్లో కూడా ఎంతో తెలివిని ప్రసవిస్తాయి. కుక్కల వాసనను చూసే దేన్నైనా పసిగట్టేస్తాయి. అందువలనే దొంగలు పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటున్నారు. కుక్కలను విశ్వాసం ఉన్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీత శక్తులు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్క చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కులం ఉండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కను పెంచుకుంటే స్వర్గానికి మార్గం సులభం అవుతుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. ఇంటి రక్షణగా కంటే మానసికంగా ఆనందం కోసమే కుక్కలను ఎక్కువగా పెంచుకుంటున్నారు. గ్రామాలలో కంటే పట్టణాలలో కుక్కలు ఎక్కువగా పెంచుతున్నారు. పట్టణాలలో ఇతరులతో తక్కువ సంబంధాలు ఉంటాయి కాబట్టి ఒక కుక్కను పెంచుకుంటే దానితో అయినా సరే సరదాగా గడపవచ్చని అనుకుంటూ ఉన్నారు.
ఎందుకంటే మనుషులకు అతీత సున్నితంగా ఉండే జంతువుల్లో కుక్క ఒకటి. ఇంత ముద్ద పడేస్తే ఎంతో విశ్వాసంగా పడి ఉంటాయి. పెంపుడు కుక్కలైనా ఊర కుక్కలైనా సరే తిండి పెడితే వారి పట్ల విశ్వాసంగా పడి ఉండటం అనేది వాటికి పుట్టుకతో వచ్చిన సద్గుణం. కాలభైరవుని యొక్క ప్రతిరూపమే శకునంగా కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ సైన్స్ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతుంది. కుక్కలకు I power చాలా ఎక్కువగా ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువుల్లో పక్షులే ముందుంటాయి. కుక్కలకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడి వైపు భాగాన్ని గోక్కుంటే త్వరలో మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంది. కుక్క కలలో కనిపించి అరిచినట్లు, కలవరించిన లేదా మొరుగుతున్నట్లు వచ్చిన అతి త్వరలో మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం పెట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇక మనం పని మీద బయటకు వెళ్ళినప్పుడు నీటిలో తడిచిన కుక్క మన ముందుకు వచ్చి నిలదించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే చెప్పులు మన ఇంటి ముందు పడవేస్తే, మన చెప్పులను వేరే ఇంటి ముందు పడవేస్తే మన ఇంట్లో దొంగలు పడుతున్నారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం ఆగమనం జరగబోతుందని అర్థం. వారు జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నారు అని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు కుక్క నిలబడి ఏడుస్తూ అరుస్తూ ఉంటే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో వారికి విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం, ప్రాణహాని కలుగుతుందని అర్థం. కుక్క అలాగే ఇంటి ముందు ఏడ్చినా భయపడకుండా రామరక్ష సూత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉన్న, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్న దానికి ఏం సంకేతము అర్థమైంది కదా. మీ ఇంటి ముందు కూడా కుక్కలు ఇలా పదే పదే అరుస్తూ ఉన్నా మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఎదురొచ్చిన అది దేనికి సంకేతమో జాగ్రత్త వహించి దానికి తగినట్లుగా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టండి, పెట్టి పంపించి వెయ్యండి. అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు, అయినప్పటికీ అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు బయట కుక్క నీటిలో తడిచి ఎదురు వస్తే దానిని దాటుకొని వెళ్ళవద్దు, కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి, ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఇస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించగలుగుతానో గ్రహించినట్లు మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాం. అలాగే కుక్కలు కాలభైరవునికి మరియు శని దేవునికి చాలా ప్రీతికరమైన జంతువులు కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవునికి ఇష్టమైన ఆహారం ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్నైనా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్ పుణ్యంతో పాటు శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక ముక్కనుమ రోజున సాయంత్రం ఏడులోపు, చీకటి పడేలోపు లేదా రాత్రి సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఒక పరిహారం చేయండి చాలు, మీ జీవితం మారిపోతుందని పెద్దలు చెప్తున్నారు. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈ ముక్కనుమ రోజున మీ వీధిలో కుక్క కనిపిస్తే ఆ కుక్కకు దగ్గరికి పిలిచి పెరుగులో పెరుగులో అన్నం కలిపి ఉప్పు లేకుండా ఆ పెరుగన్నాన్ని కుక్కకు ఆహారంగా పెట్టండి. ఒక వీధి కుక్కకు పెట్టవచ్చు, లేదా వీధిలో ఉండే గుంపుల గుంపు కుక్కలకు అయినా పెట్టవచ్చు. మీ ఓపికను బట్టి ఎన్ని కుక్కలు అయినా సరే పెరుగన్నము పెట్టవచ్చు. మీరు పెట్టిన అన్నము కుక్క తింటున్నప్పుడు అక్కడ నిలబడి మా ఇంటిలో వారికి ఎలాంటి చెడు జరగకూడదు, ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు, ఈ రోజు ఈ రోజుతో అన్నీ పోవాలి, మా కష్టాలు ఈ రోజుతో పోవాలి అని మా జీవితాలు అద్భుతంగా మారాలని సంకల్పం చెప్పుకోండి. ఈ కుక్కకు అన్నం తినేసిన తర్వాత ఇక మీరు అక్కడి నుండి వెళ్ళి మీ ఇంట్లోకి వెళ్ళొచ్చు. ఇక ముక్కనుమ రోజున కుక్క కుక్కకు పెరుగన్నం పెడితే చాలా మంచి జరుగుతుంది. పెరుగు దొరకని వారు గారెలు అయినా సరే, మీరు వండుకున్న అన్నం అయినా సరే కుక్కలకు పెట్టవచ్చు. పెట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఇలా కుక్కలకు ఆహారం పెట్టి సాయంత్రం చేసిన మీ జీవితాన్ని, సమస్యలను, కష్టాలను పోగొట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ముక్కనుమ రోజున పగటిపూట కానీ రాత్రిపూట కానీ కుక్క సం కుక్క ఎప్పుడు కనిపిస్తే ఆ సమయంలో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.